Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందుకే నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. మీకు నచ్చితే చూడండి. నేను మొన్న విశాల్ మెగా మార్ట్లో కొన్ని వస్తువులు తీసుకున్నాను. నాకు చాలా నచ్చాయి. అంటే ఇంటికి సంబంధించిన వస్తువులు తీసుకున్నాను. ఏమేమి తీసుకున్నానో చూపిస్తున్నాను. ముందుగా నేను ఇవి తీసుకున్నాను. మనం నాన్ స్టిక్ ప్యాన్లో వాడడానికి బాగుంటాయి కదా, కర్రీ వండడానికి, రైస్ వండడానికి అయినా బాగానే ఉంటాయి. ఇవి 4 వచ్చాయి. దీని ప్రైస్ వచ్చేసి 99 రూపీస్. ఇది నేను విశాల్ మెగా మార్ట్లో తీసుకున్నాను. ఇందులో 4 వచ్చాయి. చెక్క చెంచాలు అంటారు కదా వీటిని, చెక్క చెంచాలు. చూడండి ఎన్ని రకాలుగా వచ్చాయో, 4 రకాలు ఉన్నాయి కదా. ఒకటి జాలి లాంటిది, ఒకటి మామూలు, రెండు ఇలాంటివి. చూడండి 4 తీసుకున్నాను. వీటి కాస్ట్ వచ్చేసి 99 రూపీస్. అలాగే నేను ఇంకా వెజిటేబుల్స్ స్టోర్ చేసుకోవడానికి కూడా వేరే వస్తువు తీసుకున్నాను. చూడండి డబ్బా, ఇది ఆఫర్ మీద వచ్చింది నాకు. దీని కాస్ట్ వచ్చేసి చూడండి, దీని కాస్ట్ వచ్చేసి 249. కాకపోతే నాకు ఆఫర్లో వచ్చింది 50% డిస్కౌంట్ అంటే నేను ఒకటి తీసుకున్నాను. ఇందులో ఎన్ని పీసెస్ వచ్చాయంటే 7 పీసెస్ వచ్చాయి ఇందులో. ఇది ఇంకా నేను ఓపెన్ చేయలేదు, మీకు చూపిస్తాను. నేను ఓపెన్ చేయలేదు. వెజిటేబుల్స్ మనం ఇంకా ఇంట్లో ఏమైనా వస్తువులు వేసుకోవడానికి అయితే చాలా ఈజీగా ఉంటుంది, అందుకే నేను తీసుకున్నాను వెజిటేబుల్స్ వేయడానికి. చూడండి నాకు చాలా ఉన్నాయి ఇంట్లో ప్లాస్టిక్, కాకపోతే నాకు ఇది చాలా బాగా నచ్చింది, అందుకే తీసుకున్నాను. 4 చిన్నవి వచ్చాయి, 4 చిన్న బాక్సులు వచ్చాయి. అలాగే మామూలు సైజు ఇవి 2 మామూలు సైజు బాక్సులు వచ్చాయి, ఒకటి పెద్ద బాక్స్. బాగుందా? నేను ఇవి వెజిటేబుల్స్ వేయడానికి తీసుకున్నాను, నాకు చాలా నచ్చింది. అలాగే ఇంకా నేను మామూలుగా మనం చిన్న చిన్న వస్తువులు వేయడానికి ఇంట్లో ఊకే చిరాకు పడతాం కదా, అందు గురించి ఇది తీసుకున్నాను. ఇది మొల కొట్టుకొని మనం ఇంట్లో తలిగేసుకోవచ్చు. చాలా కలర్ఫుల్ గా కూడా కనిపిస్తుంది చూడండి. దీని కాస్ట్ వచ్చేసి ఎంత? దీని కాస్ట్ నాకు దీని కాస్ట్ తెలియదు, మా వారు తీసుకొచ్చారు ఇది. ఇలా 3 పీసెస్ వచ్చాయి చూడండి వేసుకోవడానికి. మేము ఆల్రెడీ ఇందులో చిన్న చిన్న వస్తువులు కూడా వేసాము, పెన్నులు, ఇంకా మనం చిన్న చిన్న వస్తువులు ఏమున్నా వేసుకోవచ్చు. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పనికొస్తుంది చిన్న వస్తువులు వేసుకోవడానికి. మన క్లిప్పులు, రబ్బర్ బ్యాండ్లు అన్ని వేసుకోవడానికి పనికొస్తుంది. నేను ఇట్లాంటి ఇంకా తీసుకుందామని అనుకుంటున్నాను. ఫస్ట్ మా పిల్లల కోసం నేను పెన్నులు, పెన్సిల్ వేయడానికి కూడా తీసుకున్నాను. అలాగే నా మిషన్ దగ్గర సామాన్లు, బాబిన్లు, కేసులు అవన్నీ వేయడానికి కూడా ఇంకోటి తీసుకోవాలనుకుంటున్నాను. ఇంకొకటి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి తీసుకోవాలనుకుంటున్నాను. ఆ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కూడా క్లిప్పులు, రబ్బర్ బ్యాండ్లు, చిన్న చిన్నవి ఉంటాయి కదా వస్తువులు, అవి వేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది చూడండి. మేము విశాల్ మెగా మార్ట్లో చూసాము, ఇది చాలా నచ్చింది నాకు. అలాగే నేను మొన్న కొన్ని ఇంకా మా పిల్లలకు డ్రెస్సులు కూడా తీసుకున్నాను చూడండి.
మా పిల్లలకు 4 డ్రెస్సులు తీసుకున్నాము, 3-4 ప్యాంట్లు తీసుకున్నాము. అలాగే ఒక టీ షర్ట్ తీసుకున్నారు మా వారు. ఈ 4 ప్యాంట్లు మా పెద్ద అబ్బాయికి 2, మా చిన్న అబ్బాయికి 2. ప్యాంట్లు ఎలా ఉన్నాయో కూడా చూపిస్తున్నాను నేను. ఇది మా పెద్ద అబ్బాయికి, ఇవి మామూలుగా వేయడానికి చూడండి. ఇవి 2 మా పెద్ద అబ్బాయికి, అంటే మా అక్షయ్ వర్షిత్కి. ఇవి మా లవిత్కి, చిన్న అబ్బాయికి. అలాగే మా చిన్న అబ్బాయికి ఇంకా టీ షర్ట్స్ దొరకలేదు మాకు. మా పెద్ద అబ్బాయికి మాత్రం టీ షర్ట్ దొరికింది. చూడండి బాగుందా? మా ఇలా వింటర్లో వేయడానికి అయితే చాలా బాగుంటుంది. నేను ఇవన్నీ విశాల్ మెగా మార్ట్లో తీసుకున్నాను, చాలా తక్కువ రేట్ పడింది. ఈ డ్రెస్ల కాస్ట్ వచ్చేసి ఒక్కొక్కటి 300. ఇది 5 తీసుకున్నాను, మొత్తం 1500 అయ్యాయి. ప్యాంట్లకు 300 ఈచ్ వన్. ఇవి మొత్తం కలిపి 1500. అలాగే ఈ బాక్స్ సెట్కు 249 కదా, 50% డిస్కౌంట్ కాబట్టి 125కి వచ్చింది మాకు. అలాగే ఇంకా దీని కాస్ట్ నాకు తెలియదు, మా వారు తీసుకొచ్చారు తర్వాత. నేను దీని కాస్ట్ కూడా మీరు కావాలంటే నేను తర్వాత అడిగి చెప్తాను. అలాగే ఈ స్పూన్ల కాస్ట్ వచ్చేసి 99 రూపీస్. నేను మొన్న డీమార్ట్లో కూడా కొన్ని డ్రెస్సులు తీసుకున్నామని చెప్పాను కదా, పిల్లలకు లోపల వేయడానికి చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్. సమ్మర్లో అయితే చాలా బాగుంటుంది, అందుకే మేము మా పిల్లలకు తీసుకున్నాము. దీని కాస్ట్ వచ్చేసి 129 రూపీస్. చూడండి ఒక్కొక్కటి 129. మా పెద్ద అబ్బాయికి 2 తీసుకున్నాము, ఇవి 2 సేమ్. మా చిన్న అబ్బాయికి 2 సేమ్ తీసుకున్నాము, ఇద్దరికి సేమ్ కలర్లో దొరికాయి. చూడండి ఇద్దరు సేమ్ కలర్, మా పెద్ద అబ్బాయి మా చిన్న అబ్బాయి 2 సేమ్ కలర్ దొరికాయి మాకు. మేము మా పిల్లలిద్దరికి ఎక్కువ శాతం సేమ్ ఎందుకు వేస్తామంటే మాకు ఇద్దరు మగ పిల్లలే కాబట్టి చాలా ఇష్టం ఇలా సేమ్ వేయడం అంటే, అందుకే ఎప్పుడు సేమ్ వేస్తాను పిల్లలిద్దరికి. అలాగే సాక్స్లు కూడా తీసుకున్నాను ఇద్దరికి జత, ఇద్దరు కాలు దాదాపుగా సేమే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 79 రూపీస్. ఇది డీమార్ట్లో తీసుకున్నాను. మొన్న డ్రెస్సులు కూడా తీసుకున్నాను అని చెప్పాను కదా, మేము కొన్ని తీసుకున్నాము. నాకెందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే నేను చూపిస్తున్నాను. ఎందుకంటే ఏమైనా అవసరం ఉన్న వాళ్ళు తీసుకుంటారు కదా, అందుకే నేను ఈ వీడియో తీసి చూపిస్తున్నాను. మీకు నచ్చితే చూడండి. అలాగే నేను బంగాళదుంపతో చిప్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. అంటే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, మనం ఇంట్లోనే పిల్లలకు చిప్స్ ఎలా తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయో చూపిస్తున్నాను. చాలా క్రిస్పీగా ఉంటాయి ఈ బంగాళదుంప చిప్స్ అనేవి. నేను ఇంట్లోనే ఎప్పుడు ప్రిపేర్ చేస్తాను మా పిల్లల కోసం, అందుకే నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నాను ఈ వీడియోని.
నేను ఈరోజు బంగాళదుంపలతో చిప్స్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. దానికోసం రెండు పెద్ద సైజు బంగాళదుంపలు తీసుకున్నాను. వీటిని ఒకసారి బాగా కడుగుతున్నాను. పైన మట్టి ఉంటే ఏమైనా వెళ్ళడానికి బాగా వాష్ చేశాను.
అలాగే వీటిని చిన్నగా చాప్ చేసుకోవడానికి నేను చాపర్ కూడా తీసుకున్నాను. నా దగ్గర బంగాళదుంపలు తరిగే మిశ్రమం కూడా ఉంది పాత్ర. ముందుగా ఇప్పుడు నేను బంగాళదుంపలు రెండింటిని పైన ఉన్న తొక్క తీసేస్తున్నాను. ముందుగానే వాటర్ని ఒక బౌల్లో తీసుకున్నాను బంగాళదుంపలు కడగడానికి. చూడండి, బంగాళదుంపల పైన ఉన్న పొట్టంతా ఇలా తీసేసుకోవాలి. రెండు బాగా ఇలా తీసేసి పెట్టాను పొట్టు అంతా. ఇప్పుడు వీటిని ఒకసారి వాష్ చేస్తున్నాను. మా వారు నా పక్కనే ఉన్నారు, డిస్కషన్ జరుగుతుంది. ఇప్పుడు నేను చాపర్తోని ఇలా సన్నగా చాప్ చేస్తున్నాను బంగాళదుంపల్ని. ఇలా చాపర్లో చాప్ చేసుకుంటే చాలా సన్నగా వస్తాయి. మనం చాక్తోనే చాప్ చేసుకుంటే దొడ్డుగా వస్తాయి. అందుకే నేను ఈరోజు చాపర్ యూజ్ చేశాను. బంగాళదుంపలు తరిగే పాత్ర ఉంటుంది కదా, అది యూజ్ చేశాను. చూడండి, చాలా సన్నగా వచ్చాయి కదా. వీటన్నిటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మనకు చాలా తొందరగా పని అవుతుంది ఇలా చాప్ చేసుకునేది ఉంటే కూడా. నేను ఎప్పుడో తెచ్చిపెట్టాను, కానీ ఎక్కువ శాతం ఎన్నడూ యూజ్ చేయలేదు. ఈ పాత్రను నేను వెంటనే కడుగుతాను, ఎందుకంటే మా జామ్ కాకుండా ఉంటుంది, మనకు డస్ట్ మట్టి ఏం జామ్ కాకుండా ఉంటుంది. అలాగే నేను ఇప్పుడు బౌల్లో వాటర్ తీసుకున్నానని చెప్పాను కదా, అందులో కొంచెం సాల్ట్ వేశాను. ఈ బంగాళదుంప ముక్కల్ని ఒకసారి బాగా కడిగి ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా బాగా కడిగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. సాల్ట్ ఎందుకు వేసానంటే బంగాళదుంపలు కలర్ చేంజ్ కాకుండా ఉంటాయి, అందుకే కొంచెం సాల్ట్ వేసి వాష్ చేశాను. అన్నీ ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. వీటన్నిటిని ఇప్పుడు నేను క్లాత్ పైన వేసి తుడుచుకుంటాను. అంటే వీటికి వాటర్ ఏమీ ఉండకూడదు, అప్పుడే మనకు చిప్స్ షాపులో లాగా చాలా బాగా వస్తాయి. అందుకే నేను ఇప్పుడు ఒక క్లాత్ పైన వేసి తుడుస్తున్నాను. ఇలాగా చూడండి, బాగా తుడుచుకోవాలి, వాటర్ ఏమీ ఉండకూడదు. నేను పిల్లలకు చిప్స్ అయితే ఇలానే చేస్తాను ఎప్పుడు. ఇలా చేస్తే చాలా రోజులు నిల్వ ఉంటాయి. ఇవి ఆరడానికి మొత్తం ఒక క్లాత్ పైన ఇలా పరిచాను. చూడండి, ఆరిపోయాయి ఆల్రెడీ. వీటన్నిటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మనం డైరెక్ట్గా వేస్తే చాలా రోజులు నిల్వ ఉండవు, ఇలా చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయి. అందుకే నేను ఇలా చేశాను. వీటన్నిటిని ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను.
బంగాళదుంప చిప్స్లో వేయడానికి కావలసిన పదార్థాలు: కొంచెం తెల్ల మిరియాల పొడి, సాల్టు, కారపొడి, కొంచెం చాట్ మసాలా. ఇవన్నీ బంగాళదుంప చిప్స్లో వేస్తారు, టేస్టీగా ఉంటుంది. అలాగే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా తీసుకున్నాను ఒక పెద్ద ముకుట్లో. దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టాను. ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు బంగాళదుంప ముక్కలన్నిటిని ఇందులో వేస్తున్నాను. ఇలా ఒకే దగ్గర వేయడం వల్ల ఏమీ కాదు, మనం కొంచెం ఫ్రై అయ్యాక ఇవి విడిపోతాయి బంగాళదుంప ముక్కలు. చూడండి, ఇలా ఒకసారి కలుపుకుంటే బంగాళదుంప ముక్కలు తొందరగా ఫ్రై అవుతాయి.
ఇలా ఒక పక్కకు ఫ్రై అయ్యాక మెల్లగా ఇంకో పక్కకు తిప్పుతూ ఉండాలి. ఇలా అయితే తొందరగా ఫ్రై చేసుకోవచ్చు మనం బంగాళదుంప ముక్కలన్నిటిని. కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా, అంటే కొంచెం ఫ్రై అయ్యాయి. ఇంకా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. అంటే ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చాలా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి. చూడండి, బంగాళదుంప ముక్కలన్నీ బాగా ఫ్రై అయ్యాయి. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. వీటికి ఆయిల్ కూడా చాలా తక్కువగా పడుతుంది చిప్స్కి. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా టేస్టీగా అనిపిస్తుంది. అందుకే నేను ఎప్పుడూ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను మా పిల్లల కోసం. అలాగే ఇంకా కొన్ని కూడా వేస్తున్నాను. నేను ఎక్కువ శాతం బాగా చేసి నిల్వ పెడతాను ఇంట్లో. కాకపోతే ఈరోజు చూపించడానికి కొన్ని మాత్రమే చేశాను. ఇవి కూడా బాగా ఫ్రై అయ్యాయి కదా, వీటిని ఇప్పుడు ప్లేట్లోకి తీసుకున్నాను. ఇలా కొంచెం మనం ఆరబెట్టి ఫ్రై చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయి. అందుకే కొద్దిసేపు నేను ఆరబెట్టాను బంగాళదుంప ముక్కలన్నిటిని. వీటన్నిటిని ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇందులో కొంచెం కారపొడి, మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. మేము కారం ఎక్కువగా తింటాము, అందుకే కొంచెం ఎక్కువ వేసాను. అలాగే కొంచెం సాల్ట్, కొంచెం తెల్ల మిరియాల పొడి, టేస్టీ కోసం చాట్ మసాలా వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు. ఇవన్నీ బాగా బంగాళదుంప ముక్కలకి పట్టేలాగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. అప్పుడే ఈ మిశ్రమం అన్నింటినీ చిప్స్కి చాలా బాగా పడుతుంది. చూడండి, వీటన్నిటిని ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మీరు కూడా మీ పిల్లలకి ఇలానే చేస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. బంగాళదుంప చిప్స్ రెడీ.
చూడండి, బంగాళదుంప చిప్స్ రెడీ అయ్యాయి. చునుగుతే ఇలా కరకరలాడుతూ ఉండాలి. చూడండి, మధ్యలోకి చించితే చాలా క్రిస్పీగా అనిపిస్తుంది. చాలా టేస్టీగా వచ్చాయి బంగాళదుంప చిప్స్. మా పిల్లలకైతే చాలా ఇష్టం ఇలా తినడానికి, చాలా ఇష్టపడతారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే ఈరోజు వీడియో చూసారు కదా, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.